Love Today Returns of the Dragon తో టాలీవుడ్ లో కూడా స్టార్ అయ్యాడు Kollywood director cum actor Pradeep Ranganathan. Recent గా డ్రాగన్ తో మరో 100 కోట్ల బ్లాక్ బస్టర్ మూవీని తన ఖాతాలో వేసుకున్నాడు. తాజాగా మరో జాక్పట్ కొట్టాడు. వివరాల్లోకి వెళ్తే,
ప్రస్తుతం విఘ్నేష్ శివన్ దర్శకత్వంలో లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ చేస్తున్నాడు ప్రదీప్. కృతి శెట్టి హీరోయిన్ గా చేస్తున్న ఈ సినిమా రొమాంటిక్ కామెడీ డ్రామాగా తెరకెక్కుతోంది. ఈ సినిమాకు అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. Rowdy Pictures, Seven Screen Studios పతాకంపై నయనతార, లలిత్ విష్ణుకుమార్ నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే మైత్రి మూవీ మేకర్స్ తో ఓ బైలింగ్వల్ మూవీకి కమిట్ అయ్యాడు ప్రదీప్. ఇప్పటికే ఈ సినిమా పట్టాలెక్కినట్లు తెలుస్తోంది. త్వరలో టైటిల్ అనౌన్స్ చేయనున్నారు మేకర్స్. బైలింగ్వల్ మూవీగా ఈ సినిమా రూపుదిద్దుకుంటుంది. లవ్ టుడే, డ్రాగన్ 100 కోట్లు క్లబ్లో చేరిపోవడంతో ఇప్పుడు ప్రదీప్ నెక్స్ట్ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి.
కన్ను తెరిచానే, కలగా నిన్ను కలిసానే మధువర.